ప్రభుత్వం మారిన నగరపాలక సంస్థ అధికారుల తీరులో మాత్రం ఇంతవరకు మార్పు రాలేదు. గత ఐదు సంవత్సరాల నుంచి మొద్దు నిద్రలో ఉన్నటువంటి మున్సిపల్ రెవెన్యూ యంత్రాంగం విజిలెన్స్ అధికారుల తాకీదులతో కళ్ళు తెరిచారు. పేరుకుపోయిన నాలుగు కోట్ల రూపాయల వసూలుపై దృష్టి సారించారు. ఆగమేఘాల మీద రెవెన్యూ సచివాలయ సిబ్బందితో కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఎట్టకేలకు బకాయిలు రాబట్టేలా దృష్టి సారించారు. ఒంగోలు సంజీవయ్య కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్లో మొత్తం షాపులు నాలుగు వందల యాభై ఉన్నాయి. అరియర్స్తో కలుపుకొని నాలుగు కోట్ల రూపాయల వరకు అద్దె బకాయిలు పేరుకుపోయాయి. నగరపాలక సంస్థలో రెవెన్యూ విభాగంలో ఎనిమిది మంది ఆర్ఐలు, ఇద్దరు ఆర్ఓలు, తగినంత మంది సిబ్బంది ఉన్నప్పటికీ వారి పనితీరు నిద్రమత్తులోనే జోగాడుతుంది. నాలుగు కోట్ల రూపాయల వరకు అద్దె బకాయిలుంటే వాటిని వసూలు చేసేందుకు నగరపాలక సంస్థ అధికారులు చొరవ చూపలేదు. కనీసం యూనియన్ నాయకులతో మాట్లాడి పన్ను బకాయిలు చెల్లించేలా ప్రయత్నం చేసిన దాఖలాలు కూడా లేవు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అభివృద్ధిపై దృష్టి సారించి నిధులు రాబట్టేందుకు ప్రయత్నం ప్రారంభించింది. అధికారులు మాత్రం పాత పద్ధతిలోనే పనిచేస్తున్నారు. విజిలెన్స్ అధికారుల నుంచి తాకీదులు అందడంతో మొక్కుబడిగా మున్సిపల్ రెవెన్యూ అధికారులు మార్కెట్కు వచ్చి అద్దె బకాయిలు వసూళ్లకు వెళ్లారు. దీనిపై కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలోని స్థానిక ప్రజాప్రతినిధి వెంటనే చొరవ తీసుకుని అధికారులతో, రెవెన్యూ సిబ్బందితో చర్చించి నాలుగు కోట్ల రూపాయల బకాయిలు వసూలు చేయగలిగితే నగరాభివృద్ధికి ఉపయోగపడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బందితో కమిషనర్ అత్యవసర సమావేశం నిర్వహించారు. విజిలెన్స్ అధికారుల నుంచి తాకీదులు అందడంతో పన్నుల వసూళ్లపై దృష్టి సారించేందుకు సిబ్బంది సమావేశం నిర్వహించి పన్ను వసూళ్లపై దృష్టి సారించాలని ఆదేశించారు. లక్ష్యాలను నిర్దేశించి బకాయిలు వసూలు చేయాలని అన్నారు. పన్నులు సకాలంలో వసూలు చేసి కార్పొరేషన్ కార్యాలయంలో జమ అయ్యేలా చూడాలన్నారు.
పాలకులు మారినా అధికారులు మాత్రం మార్పు చెందలేదు. పాలకులు వేగంగా అభివృద్ధి చెందాలని ఒక ప్రయత్నం చేస్తుంటే, రెండో వైపున అధికార యంత్రాంగం మాత్రం దానికి భిన్నంగా వ్యవహరిస్తున్న తీరు ఒంగోలు నగరపాలక సంస్థలో పనిచేయ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఒంగోలుకి గుండెకాయనటువంటి కొత్త కూరగాయల మార్కెట్లో నాలుగు వందల యాభై షాపులు ఉన్నాయి. దీనికి సంబంధించి అరియర్స్తో కలుపుకుంటే సుమారుగా నాలుగు కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. ఇంతవరకు గత ఐదు సంవత్సరాల నుంచి ఎవరు అధికారులు ఒక్కళ్ళు కూడా ఈ ఆవి కార్యాలయ ఈ ప్రాంతానికి వచ్చి అధిక వాళ్ళ షాప్ యజమానులతో మాట్లాడి వసూలు చేసిన పరిస్థితి లేదు. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిధుల కోసం గట్టి ప్రయత్నం జరుగుతూ ఉంటే ఇప్పుడు అధికారులు కొత్త కూరగాయల మార్కెట్లోకి, తర్వాత చేపల మార్కెట్లోకి వెళ్ళి హడావుడి సృష్టించి రెంట్లు వసూలు చేయ కట్టమని చెప్పని ఒత్తిడి చేశారు. దీనికి తోడుగా నగరపాలక సంస్థలోని విజిలెన్స్ అధికారులు మొత్తం కూడా విజిలెన్స్ అధికారులు నోటీసులు తాకీలు అందించడంతో ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది కదిలి నగర షాపుల్లోకి వచ్చేసి యజమానుల దగ్గర వసూలు చేయమని చెప్పని వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు ముద్ర నిద్రలో నుండి రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ రెవెన్యూ యంత్రాంగం అధి విజిలెన్స్ అధికారుల యొక్క తాకిడితోటి వీరు కదిలిన పరిస్థితి కనపడతా ఉంది. అంటే మొత్తం నాలుగు కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయంటే ఎంతవరకు అభివృద్ధి ఆగిపోయిందనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నగరపాలక సంస్థ అధికారులు ప్రధానంగా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ సిబ్బంది రెవెన్యూ వ్యవస్థను మొత్తాన్ని కూడా కదిలించి వసూలు చేపిస్తే నగరంలో ఉన్నటువంటి అభివృద్ధికి ఈ నిధుల ద్వారా కొంత అభివృద్ధి జరుగుతుందని, అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం కూడా నగరపాలక అధికారులు చేస్తున్న తీరును గమనించి వారిపై చర్యలు కూడా తీసుకుంటేనే ఈ నగరపాలక సంస్థ బాగుపడుతుందని చెప్పని అర్థమవుతా ఉంది. కెమెరామెన్ వివేక్తో సాంబశివరావు, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.